You know one thing I learn from Katta garu, so he narrated Republic Park Hyatt హోటల్కి వచ్చి పాపం he narrated three and half hours interval అన్నాడు.
ఎక్కువ టైం పడుతుంది నాకు time. yeah, <laughs>
I'm like okay,
okay, నీకు కాదు కాదు నీకు సినిమాకే అట్లా అంటే ఇక్కడ సిరీస్.
ఈ మాట తేజ్ విన్నాడు అనుకో.
అంటే ఎంతసేపు చెప్పాడు?
Our first narration was went on for eight hours. మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం?
బట్ తన పాయింట్ అది కాదు, మనది six and half hours content, eight hours narration. అక్కడ two and half hours interval వరకే three and
Three hours first half
And you know what I learn from he got the bound అంత తెచ్చి పాపం అన్ని he was like అంటే ఒక్క సీన్ చదువుతాడు, ముప్పై నిమిషాలు మాట్లాడతాడు, అది మా- అందుకనే త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయ్యింది.
half hours index cards.
సో what happened, what what
నేను వన్స్ finishing స్టేజ్కి వచ్చే టైంకి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పడుతుంది నాకు అన్నీ, అంటే మైండ్లో ఉన్నాయి అన్నీ చెప్పడానికి.
ఆ రోజు ఏదో ఎమర్జెన్సీ మీకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుందని వెళ్ళిపోయారు పాపం.
అవును అవును, Aishu నచ్చేసింది కాబట్టి ఎక్కువసేపు చెప్పా కదా.
But what I learn what I learn from that day, అంతకు ముందు I used to not know the importance of reading a script. ఒక స్క్రిప్ట్ మనం యాక్టర్గా ఎందుకు చదవాలి అనేది I think I learn from Katta. He said
అన్ని అన్ని సినిమాలకి అలాగే వస్తుంది కదా, స్క్రిప్ట్లు వస్తాయి కదా, రావా?
వస్తాయి, బట్ అంతకు ముందు నేను చదివే Reading నేను చేసేదాన్ని కాదు, కథ వినేదాన్ని.
రీడింగ్ exercises? Yeah yeah
But I used to never read the bound.
yeah yeah
me me meeting తర్వాత the value, how important it is to know scene
మన సీన్ రీడింగ్స్ చేయలే కదా, చేసామా?
చేసాంగా.
చేసాం చేసాం
ఐషు
రిపబ్లిక్.
ఓ ఓకే ఓకే ఓ
రిపబ్లిక్.
అంటే ఫస్ట్ హాఫ్ దాకా
రిపబ్లిక్.
కానీ మీ స్క్రిప్ట్లో sir, what difference I felt I tell you.
చేసాం.
ఆ డిస్క్రిప్షన్ సైడు అంటే సీన్కి ముందు ఒక డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, అది చదువుతున్నప్పుడే మనం ఆ లొకేషన్కి ట్రాన్ ట్రాన్స్లేట్ అవుతాం, అక్కడికి వెళ్ళిపోతాం మనం.
అవును, ఒక మూడు.
We'll go there and when you reading the scenes and all that.
అవును,
So దాన్ని చెప్తా ఉంటాం యశు, అంటే లొకేషన్లో we keep having this discussion, praising each other after the shot. At times you know once in while say బాగా చేసావు. అదే sir, nothing I did sir, lines అంత అందంగా రాశారు మీరు. So I was just being true to the lines. So half the job is done కదా యశు. For the actors, yeah, that's very true sir.
Of course writing is so important.
నేను అప్పటి నుంచే మీకు that's very very genuine. ఏ ఒక్క ప్లేస్లో కూడా there is nothing that I had to think because you have thought so much, you written so well.
no, it's it's a great, very kind of you. అది నాకు తెలిసి no,
That's a fact sir, మీరు ఇప్పటికైనా ఒప్పుకోవాలి.
No, well
nice nice.
Yeah yeah
written scripts వస్తేనే అది యాక్టర్స్కి ఒక లడ్డు లాగా.
Yeah yeah,
Well written, you know people రైటింగే కదా ప్రాబ్లం బేసిక్గా ఇక్కడ రైటింగ్లో కరెక్ట్గా లేకపోతే.
అవును, మనం అక్కడ ఎంత లేజీగా ఉంటే దాని డ్యామేజ్ అంత బిగ్గర్గా తయారవుతుంది లోపలికి వెళ్ళే కొద్దీ.
ఎస్ ఎస్
అగైన్ సి, మేబీ నా స్కూలింగ్ లిటిల్ డిఫరెంట్ కాబట్టి ప్రపంచం అంతా సినిమాలు ఇలాగే తీస్తారు.
ఇలానే అవును.
సో నేను చేసేది నార్మల్ అంటున్నా నేను, వేరే విధంగా సినిమాలు చేయడం అనేది little
నో, బట్ ప్రపంచం అంతా చేసిన
It is sir. ఎక్కువ మలయాళంలో మళ్ళీ they follow you know perfect bound script with the proper writers.
అబ్నార్మల్ యాక్చువల్గా. yeah, ఎందుకంటే Resources waste అయిపోతాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ Mayasabha మూడు సినిమాల కంటెంట్, మీరేందాక అన్నారు సినిమా లాగానే ఉన్నాయి ఒక్కొక్క ఎపిసోడ్ అంటున్నారు కదా, అంటే మూడు సినిమాలు అంత ఛాలెంజింగ్ వర్క్ నైంటీ డేస్లో ఫినిష్ చేసామంటే, అంటే ఒక్కొక్క యాక్షన్ ఉంది, పాటలు ఉన్నాయి. అంటే సినిమాలో ఏ, సినిమాలో ఆ, ఉన్నవి ఏవి ఇక్కడ మిస్ అవ్వాలి, మళ్ళీ అన్నీ ఉన్నాయి, రైట్? అందుకే మీరు సినిమాటిక్ ఫీలింగ్ ఉంది అంటున్నారు every episode.
No no it is definitely. నేను ఇప్పుడు trailer chew
Yeah, with that yeah
Correct, correct.
whatever I saw, నిజంగా ఈ ఫిల్మ్ థియేట్రికల్గా వస్తే it will be.
yeah. With that thirty days average మా output
So how many days did you shoot?
ninety days
Ninety days shoot.
So per day average five minutes of footage, edited footage we have to he has to give.
<coughs> five minutes final cut output output అంత చేయాలంటే నీకు మైండ్లో అంటే see first of all again మన కథే లోతు లోతుగా రోజు రోజు చదువుతున్న కొద్దీ పరిచయం అవుతుంటే ఇంకా డీప్గా పరిచయం అవుతుంటుంది, డీపర్గా ఇంకా లేయర్స్ వస్తుంటాయి, డీటెయిల్స్ వస్తుంటాయి. ఆ process writer director go through చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది, షూట్ టైం తగ్గుతుంది, క్లారిటీ, అందరూ అందరూ
Yeah, that's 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 there.
Correct correct.
అందరూ ఎనేబుల్ అవుతాం.
లేదు కట్ట,
మీ అంటే ఆ విజన్ని ఆ విజన్ని మీరు ఇంకా ఎక్కడికో తీసుకెళ్తారు.
ప్లస్ మేము కూడా ఐషు, ఈ రీడింగ్ షూటింగ్ స్టార్ట్ అయ్యే ముందు రీడింగ్ ఉంటుంది కదా, మన స్క్రిప్ట్ రీడింగ్.
అక్కడ చేతు నువ్వు కూడా మాట్లాడవా?
చాలా సినిమాలకి జరగాలని చెప్పి జరగవు, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. We did this for Mayasabha. ఆ రీడింగ్ అంటే like across the table we were discussing about every scene. ప్రతి ఒక్క బీటు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు ఇలా కావాలి, ఇలా కావాలని చెప్పి షూటింగ్ స్పాట్కి వెళ్ళిన తర్వాత there is no discussion, we all on the same page.
అదే చెప్పాను అది.
అక్కడి నుంచి ఇంకా బెటర్గా ఎట్లా ఇంప్రూవైజ్ చేయొచ్చు అని చెప్పి ఆ discussion ఉంది.
That's what I told, that I learned from uh, Katta's reading session and discussing, you know, how script.
వాళ్ళు కూడా షార్ట్ List ఇచ్చేవాడిని, ఇది
అవును,
అవునా sir, the best scenes where you can score
కదా ఆ, కథ కదా, నీ బెస్ట్ సీన్స్, నీ top eight scenes, top ten scenes, ఈ సీన్స్ కానీ నువ్వు డిస్టింక్షన్తో క్రాక్ చేయగలిగితే మిగతాటి అన్నీ కవర్ అయిపోతాయి, ఈజీగా వచ్చేస్తాయి.
crack చేయగలిగితే.
అంటే బాగా ఏడిపించాడు.
<laughs>
I cried a lot.
I mean the scenes are written like that.
అంతే, అన్నీ ఏడుపు.
రిపబ్లిక్లో ఐషుని పిక్ చేయడానికి ఒకటే రీజన్, రిపబ్లిక్ మెయిన్లీ.
అండ్ ఎందుకు ఏడుపు మొహమా?
ఏడు కాదు చేతన ఒక్క క్రూషియల్ సీన్ ఉంటుంది, అంటే brutally raped and battered girl hospital ఉన్నప్పుడు, again the collector himself is her lover also, తనే మొత్తం డిస్ట్రిక్ట్ కేర్ చేసుకుని ఆ మూమెంట్ అనేది. And again like how it's a for me, నాకు అది సిమిలర్ టు the society బేసిక్గా, that character it self. ఆ పెయిన్ని దీన్ని అంటే చామింగ్గా యూఎస్ నుంచి వచ్చింది కానీ అవ- నాకు ఆ పోర్షన్ కాదు ఇంపార్టెంట్, నాకు ఈ పోర్షన్ ఇంపార్టెంట్.
Good performer
ఆ mirror scene, hospital scene are నేను అలా షార్ట్ లిస్ట్ చేసుకుంటా. కాస్టింగ్ చేయాలనుకో ఫస్ట్ ఫస్ట్ ఈ వైటల్స్ ఉంటాయి కదా, Vital elements crack చేసే చేస్తుందా అని చూసుకొని అది కన్విన్స్ అయిపోతే మిగిలిన బ్యాక్ వర్క్ చేసుకోవచ్చు, రివర్స్ వర్క్ చేసుకో.
main.
గ్లామరస్గా కనిపించాలి, ఇక్కడ ఇక్కడ బాగా అట్రాక్టివ్గా ఉండాలి, ఇట్లాంటివన్నీ రివర్స్ వర్క్ చేసు. Any good actor will mold into that the needs of the rest of it, right? So that was this thing where you your kinds don't need any audition or anything. మనది కాకాముట్టై నుంచి okay, ఇక్కడ
వరే వా, వరే వా, Compliment, compliment.
ఓకే ఓకే
ఆడిషన్లో సీటు గెలుచుకున్న ఆయన మా రెడ్డి గారు ఒకరే.
Chaitanya, yeah.
Oh, మీ ఆడిషన్ చేశారా?
Yeah yeah I came for an audition.
yeah yeah
Audition చేశారు. అండ్ ఆడిషన్ ఏంటంటే, he took the scenes and he wanted him to be in a certain way physically. So Chaitanya is like, you can see, right, very thin and you know lover boy kind of an image, but దీంట్లో కొంచెం ఒక మెచ్యూరిటీ ఉండాలి.
I saw.
So scene ఇచ్చి he went back for two weeks, he put on some weight, he bulked up, he came <laughs> he came back and కొడేసాడు.
పొద్దున్నే సాయంత్రం దాకా బస్కి వెళ్ళేసాడు. yeah కాదు,
ఇంత సీరియస్ టాపిక్ నచ్చట్లేదు, కొంచెం ఏదైనా ఫన్గా మాట్లాడదాం.
ఏం కావాలి?
ఓకే, ఫుడ్ రావట్లా, ఫుడ్ రావట్లా, నేను డైట్.
ఫుడ్ ఫుడ్ వస్తేనే ఫన్నా? ఒక ఒక చిప్ తిను ఫన్నీగా ఫన్గా.
చిప్పును ఫన్నీగా తింటామేంటి సార్?
అది కాదు, అది ఏం తెలుసు చెప్పాడు ఐషు, నువ్వు చ- ఆ, హైదరాబాద్కి వచ్చావు కదా, నువ్వు ఇంటికి రా.
నువ్వు చెన్నైలో ఎంత బాగా చూసుకున్నావు, హైదరాబాద్లో ఎలా చూసుకుంటాను చూడని చెప్పి
ఆ, చెన్నైలో ఏమేమి పెట్టాను అడుగు.
చెన్నైలోనా ఒక రెస్టారెంట్లో ఉన్న మెనూ అంతా పెట్టింది.
సార్.
పొన్నుస్వామి అని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళింది.
ఓ, ఆ ఇన్సిడెంట్ చెప్పింది దేవా సార్తోనా? ఉన్నాయన్నీ తీసుకురండి
ఆహా, బాబు ఇక్కడ కూర్చొని
I went the tape I went the restaurant.
సార్.
ఒక రెస్టారెంట్లో ఎంతమంది వెయిటర్లు ఉంటారు? ఒక పది ఎనిమిది పది మంది ఉంటారు. బిజీ రెస్టారెంట్. పొన్నుస్వామి తెలుసు కదా మీకు, చెన్నైలో పొన్నుస్వామి.
అవునవును అవును, రాయపేట, యా.
ఆ? వా- ఆ, దమ్. పిచ్చాకలుగా ఉన్నాం. డబ్బింగ్ గిబ్బింగ్ అయిపోయింది. ఆ ముందు రోజు అట్లా ఎక్కువ లేట్గా హ్యాంగ్ అవుట్ చేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కూడా లేదు.
అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది. పార్టీ పార్టీ
అంటే ఎలా ఉందంటే నిప్పులు అనమా, కడుపు అంతా నిప్పులు కాకుండా బా ఫుల్ పిచ్చాకలుగా ఉంది, పోయి తినేద్దారా అంటే ఓకే ఒక బిర్యానీ బదులు రెండు బిర్యానీలు ఆర్డర్ చేస్తాం, ఇంకో ఎక్స్ట్రా కర్రీ ఆర్డర్ చేస్తాం కదా మామూలుగా
నిప్పుల కొలిమి.
అనుకుంటాం. అవును అవును అవును.
మన మన మ్యాక్సిమం కెపాసిటీ. ఇక్కడ కూర్చుంది, ఇలా ఉంది టేబుల్, ఇది మా టేబుల్, ఆ ఫోర్ ఫోర్ టేబుల్స్ అన్నీ ఒక నాకు తెలిసి ఒక ఇరవై టేబుల్స్ ఉంటాయి. పది మంది waiters busy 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 తిరుగుతారు. పది మందికి ఈ టూ వెయిటర్ అన్నా తలకాయ బిర్యానీ, అన్నా ఈ బిర్యానీ, ఆ biryani.
No no he got the menu. Menu తెచ్చాడు.
ఆ మెనూ కూడా నాన్ వెజ్ వెరైటీస్ ఎలా ఉన్నాయంటే famous for that.
మెను వద్దు నాకు.
They'll come and show you the meat also, sir.
Yeah
No, did did they do that?
In fact, yeah.
I don't
చే కాదు చేప, రొయ్య, మటను, అంటే వాళ్ళు ఏమేమి వండుతున్నారో కిచెన్లో అన్నీ ఇలా ఇలా పేర్చేసి, సార్ మీకు ఏమైనా ఎక్స్ట్రా టేబుల్ కావాలా?
No, they used to. I don't know if
వాడు ఓన్లీ ఫుడ్ పెట్టుకోవడానికి.
ఎందుకు? ఫుడ్ పెట్టుకోవడానికి?
<laughs> మీరిద్దరే.
లేదు లేదు, కిరణ్ was there.
నేను తను కిరణ్.
Kiran and ఇంకోళ్ళు సంబడి
Okay okay.
అదే Kiran is also director partner for this show తెలుసు కదా, writer
also.
For Mayasabha, yeah.
partner and director.
అలా అలా పెడితే ఇక్కడికి వస్తే ఇంత పెద్ద ఎంటీ
Otherwise ఇది ఇది ఇంపాసిబుల్ అయ్యేది ప్రాజెక్ట్.
కాదు కాదు
యా
అలా పెడితే ఇక్కడ ఇంత పెద్ద టేబుల్ ఏమీ పెట్టలే కనీసం.
కాదు, నువ్వు అర్థం చేసుకోవాలా అంటే ఫుడ్ పెట్టి టార్చర్ చేసావు కాబట్టి ఆయన ఫుడ్ పెట్టకుండా టార్చర్ చేస్తున్నారు.
లేదా షో ఫుడ్ ఇప్పుడు దిగుతుంది, నువ్వు ఎలా తెప్పించావు ఫుడ్ కిచెన్ నుంచి ఇలా ఎలా తెప్పించావు, నీకు ఇలా ఇలా దిగుతుంది,
డ్రోన్ డ్రోన్లో దిగుద్ది.
గాల్లో సినిమాటిక్గా
ఇలా దిగుతుంది, ఇలా డ్రోన్లో, యా డ్రోన్లో దిగుతుంది.
ఓకే, ఇప్పుడు మేము రిపబ్లిక్ చేసినప్పుడు డైలీ నాటుకోడి అండ్ సంగటి మీకు పెట్టారా?
డైలీయా?
డైలీ ఉండేది మన సెట్లో.
నీకు పెట్టారా? నాకు పెట్టలా, నాకు పెట్టలా ఎవరు, నాకు పెట్టలా.
సార్, ఒకవేళ సార్ ఎందుకు కమిట్ అవ్వట్లేదు? మనకు పెట్టలేదు కాబట్టి. ఆ, నాకు పెట్టలేదు కదా.
చెప్తే
ఉండింది కదా ప్రొడక్షన్లో రోజు సంగటి.
అడిగితే పెట్టేవాళ్ళు, నీకు అడగకుండా పెట్టారు.
అంటే ఎక్కడ షూట్ చేస్తా ఉన్నారు?
మేము అన్ని చోట్ల లైక్ రామోజీలో చేసాం ఫిల్మ్స్. అదే ఇక్కడ అంటే I don't know the exact locations, but
okay, యూజువల్గా మనం అవుట్డోర్ వెళ్ళి ఆ ఊర్ల దగ్గర షూట్ చేస్తున్నప్పుడు రాగి సంగటి అది వచ్చేస్తుంది
no,
see నాకు అలవాటు ఉంటుంది.
ఎట్లాగో. అవును సార్,
హైదరాబాద్లో హైదరాబాద్లో
నేను నేను విలేజెస్కి వెళ్ళాను అనుకో, ఆ లోకల్ ఫిష్ కర్రీస్ అయితే అన్ని, ఇన్ఫ్యాక్ట్ ఆ విలేజ్ సైడ్ వెళ్ళానంటే ముందు ఫస్ట్ మీల్ టు మీల్ మధ్యలో వేపల నోట్లో పెట్టుకొని తిరుగుతుంటాను నేను బేసిక్గా.
ఆ local.
ఎనీథింగ్ అది ఆ క్రేవింగ్ వస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు.
food food
yeah yeah sir
yeah యా
yeah food అక్కడ లోకల్ అన్ని ట్రై చేయాలనిపిస్తుంది. Okay, you didn't get the ragi sangati and నాటుకోడి?
yeah
No no
అంటే సీజన్ వన్కి ఇవ్వలేదు, సీజన్ టూకి ఇస్తారేమో
బాగా నాటికోడి పులుసే పెట్టుకుంటా Mayasabha అయిపోయిందా నీకు?
నిజంగా ఇవ్వలేదా
అంటే వచ్చినాయి, కొన్ని రోజులు వచ్చినాయి.
నేనే నేను ఎప్పుడు డైటేగా, chicken తెప్పించుకొని తినడమేగా.
When we shooting outdoors we got it.
ఓ మనో diet basically ఇది మా మా ఎక్సర్సైజ్ చేయాలి,
I was only
for the character?
ఏ రాగి సంగటి Chicken కన్నా మంచి డైట్ ఏం లేదు. That has the best nutrition.
లేదు లేదు నేను I was always eating chicken only, no chicken.
Yeah, I know.
Protein high ఉన్నాడు
You're also eating that only, no?
మధ్యలో. యాక్చువల్గా Aadi was also on diet.
అది వాజ్ అప్పుడప్పుడు తింటుండే కానీ I was only doing
నాకు ఈ యొక్క సినిమా, ఈ యొక్క సిరీస్కి సార్, నాకు ఇట్లా ఉండాలనే రెస్ట్రిక్షన్ లేదు కాబట్టి బాగా తిని కొంచెం
వద్దు, అవసరం లేదు. సి తనకేంటంటే తనకు అవసరం.
తిన్నావా
బుగ్గలంతా ఉంటుంది ఇంట్లో. యూజువల్గా ఫిల్మ్స్కి ఉంటుంది కదా మనకి, you have to look a certain way. ఇక్కడ వచ్చేసి we didn't have that thing, be yourself అన్నారు.
yeah
ఇంకా
I had to be on surplus calories throughout the series until the series was finished. Series అయిపోయే వరకు.
అదే సి మేము ఫిక్స్ అయిందంటే లిటరల్గా ఎవరిని ఫాలో అక్కర్లేదు, మీకు న్యాచురల్గా ఏమనిపిస్తే ఆ- ఆ లుక్ మెయింటైన్ చేసుకోండి.
యా యా
ఓన్లీ ఆ పీరియడ్ హెయిర్ స్టైల్స్ ఇవన్నీ కొంచెం ఆ పీరియడ్ లుక్ రావాలి, ఆ- ఆ ఏజ్ కనిపిస్తే చాలు, బట్టలు కానీ ఇవన్నీ అలా కనిపిస్తే చాలు అని.
బట్టలు, ఆ హెయిర్.
అండ్ మెయిన్గా బిగ్గెస్ట్ ఛాలెంజ్ రెడ్డి గారిని డిస్కవర్ చేయడం. మీ మిమ్మల్ని షాక్ చేస్తారు రెడ్డి గారు, ఎందుకంటే ఆది చాలా షాక్లు ఇచ్చేసాడు మనకి. Okay, this will be another big bigger shock for Aadi. అంటే
సార్, ఆడియన్స్కా నాకా సార్?
ఆడియన్స్కి,
బిగ్గర్ షాక్ ఫర్ ఆది అంటే నాకు టక్కని భయం వేస్తుంది.
ఫర్ ఆది కాదు, for Aadi, from Aadi.
I I got it, I got it, I got it sir.
So తనని ఎందుకంటే మ్యాచ్ చేయాలి వెయిట్,
No, but
ఆదిని ఆదిని
ఇద్దరు సూపర్ స్టార్స్ కదా అనుకో అన్నట్లే ఇది. జస్ట్ లైక్ ఇమేజెస్ వైజ్గా, the character growth వైజ్గా కానీ వాళ్ళ ప్లేస్మెంట్, ఈ క్యాన్వాస్ ఇదంతా ఇద్దరు సూపర్ స్టార్స్ అన్నప్పుడు ఆ డిగ్నిటీ ఇవన్నీ మ్యాచ్ చేయాలి. అండ్ then ఒక కెమిస్ట్రీ ఉండాలి ఇద్దరి మధ్య. నేను ఫస్ట్ మాకు మా సోనీ వాళ్ళే ఒక అతను రికమెండ్ చేశాడు, సార్ ఈ అబ్బాయిని చూడండి, యూట్యూబ్లో తనది సూపర్ హిట్ ఒక ఇది ఉంటుంది థర్టీ వెడ్స్ ట్వంటీ వన్ అని, వెరీ లవర్ బాయ్ హస్బెండ్ ఆ టైప్ కదా, ఇదే ఇంతకన్నా సన్నగా ఉంటాడు దానిలో ఇంకా. మ్మ్. చూస్తే ఆ, అది చూపించారు. నేను ఆ, ఆ, ఏ- ఏమన్నా మతుందా మీకు ఇలా ఎలకలాగా చూపిస్తున్నారు, సారీ ఫర్ for that, ఏంటి ఏం మాట్లాడితే ఏ నా- నా ఇమాజినేషన్ ఏంటి, మీ ఇమా- మీ రికమెండేషన్ ఏంటి అని కొంచెం సర్ప్రైజ్ అయ్యి సరే కొద్దిసేపు చూసా.
లేదు ఐషు, నువ్వు షాక్ అవుతావు అంటే.
అరే సూపర్ యాక్టర్ అయితే మంచి యాక్టర్ ఉన్నాడు, మంచి సెన్సిబిలిటీస్ ఉన్నాయి, ఐ కళ్ళు బాగున్నాయి, వాయిస్ బాగుంది. ఆ, దాంతో కొంచెం మరి ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్, మంచి యాక్టర్ అయితే దేనిలోకైనా ఒదిగిపోతాడన్న నమ్మకం ఎప్పుడు కూడా. అండ్ అదే టైప్ కాస్ట్ చేయకూడదు, మంచి యాక్టర్ని ఛాలెంజ్ చేస్తూ పోవాలి ఎప్పుడు, రైట్? సో ఛాలెంజ్ చేసే పొటెన్షియల్ అయితే ఉంది తన్ని. He has to be given an opportunity అని ఆడిషన్కి పిలవ పిలవమని చెప్పండి అని ఆ, అది నాకు ఈ డౌట్లు అయితే ఉన్నాయని ఎక్స్ప్రెస్ చేసే తనతో. సార్ అది నాకు ఒక టూ టూ డేస్ క్యారెక్టర్ గురించి చెప్పాను, చెప్పగానే ఒక టూ వీక్స్ టైం ఇవ్వండి సార్ అని చెప్పి ఏ సీన్ ఆడిషన్ చేయాలో ఆ సీన్ వచ్చాము. That's one of the extremely vital explosive scene on the screen, eighth ఎపిసోడ్లో వస్తుంది అది.
So you took two weeks to prepare
వీళ్ళిద్దరి మధ్య టూ వీక్స్ తీసుకొని
To to put on that
to prepare.
this thing కొంచెం ముషు అన్నీ మార్చుకొని, హెయిర్ స్టైల్ అన్నీ కొంచెం హెయిర్ పెంచుకొని ఇలా వచ్చాడు.
small weight and
I think ఈ వెయిట్లో ఉన్నాడు ఆ టైంలో, కొంచెం ఈ వెయిట్లో ఉన్నాడు, కొంచెం కాస్ట్యూమ్ కూడా కొంచెం వైట్ వేసుకొని, వైట్ టీ షర్ట్ అట్లా వేసుకొని
ఈ వెయిట్లో ఉన్నాను, బట్ వైట్ షర్ట్ వేసుకొని.
I think for all the efforts, I think it will give you a big break అనుకుంటా.
వచ్చాడు. Process చూడు, కాదు కాదు ఆ, ఐషు, ఆడిషన్స్ ఎంత హెల్ప్ అవుతాయో చెప్తాను నీకు తర్వాత, రీడింగ్స్ గురించి వీటి గురించి చూద్దాము. అక్రాస్ the table నాకు మైండ్లో నేను స్క్రిప్ట్ రాసినప్పుడు ఎలా ఉన్నిందంటే, నాయుడు లోపలికి ఎంటర్ అయినప్పుడు తను ఒక ప్రాబ్లంతో వస్తాడు. ఆ ప్రాబ్లంతో వస్తే తను నించొని దీని మీదకి అరుస్తుంటాడు, రైట్? ఏంటంటే ఇదే అది ఇదే అని చెప్పి తిని కూర్చొని ఉంటాడు. కూర్చుంటే కొంత ఒక రకంగా హీటెడ్గా జరుగుతుంది ఇద్దరి మధ్య కన్వర్జేషన్. జరిగాక కొంచెం కొంచెం అఫెన్సివ్గా మాట్లాడినట్టుంటే సరే కూర్చోనాయుడు అని చెప్పేసి కూర్చొని మామూలుగా ఇక్కడ నుంచి మళ్ళీ కన్ఫ్రంటేషన్ పెరుగుతూ పోతుంది. చివరికి వచ్చేటప్పుడు కన్ఫ్రంటేషన్ ఎండ్ అయిపోయిన తర్వాత ఈ కులం టాపిక్ అనేది మన ఫ్రెండ్షిప్ మధ్య రాకూడదు అన్న టైప్లో వెళ్ళి మళ్ళీ ఫ్రెండ్ మళ్ళీ ఫ్రెండ్లీగా ఒక ఇదైతే తను మళ్ళీ లేస్తాడు. అది మళ్ళీ లేచి సంథింగ్ లైక్ ఆ జిల్లాల గురించి మాట్లాడితే అది నా జిల్లా నా ప- అని డైనమిక్స్, ఇది పవర్ డైనమిక్స్ అంటారు కదా ఒక సీన్లో. అది తన చివరిలో లేసేదాన్ని ఎక్కడో మధ్యలో ఒక ఒక డైలాగ్లో ఒక స్ప్రింగ్ ఫీల్ అయ్యాడు. అలా అది కూడా చాలా చేశాడు ఇంప్రొవైజేషన్స్. ఏంటంటే ఇది నేను కులం గురించి మాట్లాడడం లేదు నాయుడు అని లేసే ఏ మూమెంట్.
ఆ లెగిచే పాయింట్.